ప్రియా యేసురాజు ప్రియా యేసురాజును నే చూచిన చాలు, మహిమలో నేనాయనతో నుంటే చాలు. నిత్యమైన మోక్ష గృహము నందు చేరి భక్తుల గుంపులో హర్షించిన చాలు. ప్రియా యేసురాజును నే చూచిన చాలు, మహిమలో నేనాయనతో నుంటే చాలు. యేసు నీ రక్తమందు కడగబడి వాక్యము చే నిత్యము భద్రపరచబడి నిష్కలంక పరిశుద్ధులలో పేదను నేను, నిష్కలంక పరిశుద్ధులలో పేదను నేను, బంగారు వీధులలో తిరిగేదను, బంగారు వీధులలో తిరిగేదను. ప్రియ యేసురాజును నే చూచిన చాలు, మహిమలో నేనాయనతో నుంటే చాలు. దు హృదయస్తుతులతో నింపబడి నా భాగ్య గృహమును స్మరించుండే. హృదయము స్తుతులతో నింపబడి నా భాగ్య గృహమును స్మరించుచుండే. హల్లెలూయా, ఆమేన్, హల్లెలూయా. వర్ణింపన నాలుక చాలాదయ్యా, వర్ణింపన నాలుక చాలాదయ్యా. ప్రియ యేసురాజును నే చూచిన చాలు, మహిమలో నేనాయనతో నుంటే చాలు. ఆహా బూరా ఎప్పుడు ధ్వనించునో, ఆహా నా ఆశ ఎప్పుడు తీరుతుందో.
ఆహా బూర ఎప్పుడు ధ్వనించునో, ఆహా నా ఆశ ఎప్పుడు తీరుతుందో. తండ్రి నా కన్నీటిని తుడుచునెప్పుడో, తండ్రి నా కన్నీటిని తుడుచునెప్పుడో, ఆశతో వేచియుండే నా హృదయం, ఆశతో ఏచియుండే నా హృదయం. ప్రియ యేసురాజును చూచిన చాలు, మహిమలోని నాయనతో నుంటే చాలు. నిత్యమైన మోక్ష గృహము నందు చేరి, నిత్యమైన మోక్ష గృహము నందు చేరి, భక్తుల గుంపులో ఆర్సించిన చాలు, భక్తుల గుంపులో ఆర్సించిన చాలు. ప్రియ యేసురాజును నే చూచిన చాలు, మహిమలోని నాయనతో నుంటే చాలు. దూతలు గీతములు పాడునప్పుడు, గంభీర జయధ్వనులు చేయునప్పుడు, దూతలు గీతములు పాడునప్పుడు, గంభీర జయధ్వనులు చేయునప్పుడు, హల్లెలూయ పాటలు పాడుచుండా, హల్లెలూయ పాటలు పాడుచుండా. ప్రియా యేసు తోడా నేను ఉల్లాసింతున్, ప్రియా యేసు తోడా నేను ఉల్లాసింతున్. ప్రియ యేసు రాజును నే చూచిన చాలు, మహిమలోని నాయనతో నుంటే చాలు. ప్రియ యేసు రాజును నే చూచిన చాలు, మహిమలోని నాయనతో నుంటే చాలు. నిత్యమైన మోక్ష గృహము నందు చేరి, నిత్యమైన మోక్ష గృహము నందు చేరి, భక్తుల గుంపులో ఆర్సించిన చాలు, భక్తుల గుంపులో ఆర్సించిన చాలు. ప్రియ యేసురాజును నే చూచిన చాలు, మహిమలోని నాయనతో నుంటే చాలు.